హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను మన ఛానల్లో పప్పు మామిడికాయ చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే కదా అని అనుకుంటారు. ఇంకా కొంతమంది బ్యాచిలర్స్ కానివ్వండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాంటివి వండుకోవడానికి చూసి నేర్చుకుంటారు కదా అని నేను ఈ పప్పు మామిడికాయని అయితే చూపించబోతున్నాను. ఇంకొక విషయం అండి, ముందుగా మన ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మనం ఈ పప్పు మామిడికాయని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకుని 1 గ్లాస్తో నేను కందిపప్పు తీసుకుంటున్నాను. నేను టీ గ్లాస్తో తీసుకుంటున్నానండి. సేమ్ ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో పెసరపప్పు కూడా తీసుకుంటున్నాను. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి పప్పు మామిడికాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే రెసిపీని మనం కందిపప్పుతో అయినా వండుకోవచ్చు, లేకపోతే పెసరపప్పుతో అయినా వండుకోవచ్చు. ఇలా రెండింటి కాంబినేషన్తో వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని శుభ్రంగా వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలండి. ఈ వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ కొంచెం తక్కువగా వేసుకుంటే కనుక మాడిపోతుందండి. మనం గ్లాస్ కొలతలో అయితే మనం పప్పుని 2 గ్లాసులు తీసుకున్నాం కదా, 3.5 వాటర్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇలా పప్పుని నానబెట్టుకోవటం వల్ల మనకి త్వరగా పప్పు ఉడికిపోతుంది, అలాగే చాలా సాఫ్ట్గా స్మూత్గా కూడా ఉంటుంది. ఈ నానిన తర్వాత మనం ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు పప్పు తీసుకున్నాను కదండి, దానికి నేను ఫుల్గా ఒక మామిడికాయ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క మామిడికాయ అయితే మరీ పుల్లగా ఉంటుంది, ఒక్కొక్క మామిడికాయ అయితే మరీ పులుపు తక్కువగా ఉంటుందండి. దాన్ని బట్టి మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకి నేను ఒక టమాటాని యాడ్ చేసుకున్నాను, అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఈ కారం వేసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుందన్నమాట పప్పు కూడా. నేను ఇందులోకి ఒక టమాటాని యాడ్ చేసుకున్నానండి. ఇంకొక టమాటా ఎక్స్ట్రా వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే మామిడికాయ పప్పులో టమాటా వేసుకోకపోయినా కూడా బాగుంటుందండి. మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని నేనైతే 2 విజిల్స్ వేయించుకున్నానండి. పప్పు నానిపోయింది కాబట్టి మనకి పప్పు త్వరగానే ఉడికిపోతుంది అనమాట. 2 విజిల్స్ అయితే సరిపోతుందనమాట. అదే పప్పు నానపెట్టుకోకపోతే కనుక ఇంకొక 2 విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకోవాలి. ఇలా గరిటతో స్మాష్ చేసేసుకుంటే చక్కగా మెత్తగా అయిపోతుందన్నమాట పప్పు అంతా కూడా. పప్పు మామిడికాయ ఎప్పుడు కూడా గట్టిగా ఉండే కంటే వాటర్ వేసుకుని పలుచగా చేసుకుంటేనే పప్పు మామిడికాయ టేస్ట్ బాగుంటుందండి. పప్పు మామిడికాయ వండుకునేటప్పుడు ఒకటి గమనించారో లేదో మీరు, నేను ఇందులో మామిడికాయ టెంక వేసానండి. పప్పు మామిడికాయలో మామిడికాయ టెంక వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ టెంక ఇలా పప్పులో వేసుకుని తినటం ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని దీనిని పక్కన పెట్టుకుని మనం దీనికి పోపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకుంటేనే మనకి పప్పు టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ రెట్టింపు అవుతుందన్నమాట. నేను ఆయిల్ కాకుండా బటర్ వేసుకుంటున్నానండి. వెన్న మనం ఇంట్లో వెన్న చేసుకుంటాం కదా, ఆ వెన్నని ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇలా బటర్ వేసుకుని పప్పు తాలింపు పెట్టుకోండి, అద్దరిపోతుందనమాట. ఈ బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయలని క్రష్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత నేను హాఫ్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం బటర్ వేసుకుంటున్నాం కదండి, అందులో మీగడ తొరకలు ఉంటాయి, అవి మాడిపోతాయి అన్నమాట. ఏం పర్వాలేదండి, అలా మాడినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసుకున్న పోపులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలండి. పప్పు కానీ పప్పుచారు కానీ ఏ తాలింపు పెట్టుకున్నా ఇంగువ వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుందండి. కంపల్సరీ ఇంగువ ఉంటే యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిన తర్వాత నేను పప్పు మామిడికాయని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ తాలింపులో వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఈ తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి ఉడికించుకుంటే మనకి తాలింపు అంతా కూడా చక్కగా ఈ ఫ్లేవర్ పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. మంచి గుమగుమలాడిపోతుందండి పప్పు. ఎందుకంటే నేను ఇందులో బటర్ వేసి తాలింపు పెట్టాను కదా, ఈ పక్క సందులో కూడా ఈ స్మెల్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. చూస్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈ పప్పు మామిడికాయలో ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని పక్కనే మజ్జిగలో మిరపకాయని ఫ్రై చేసి పెట్టుకున్నామంటే ఆ టేస్టే వేరనమాట. ఇంకెందుకండి ఆలస్యం, ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ ట్రై చేసుకుని మీ ఫ్యామిలీ అంతా కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదండి. ఇంకెందుకు, ఈ రెసిపీని వెంటనే ట్రై చేసేయండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.